ఎన్నికలంటే చాలు ప్రభుత్వానికి ఎక్కడ లేని సంతోషం, ఎక్కడ లేని ఆనందం. అసలు ఈ వ్యవహారాన్ని మీరు చూసుకుంటే ఒక్కసారి ఈ ముచ్చట కూడా మీరు నవ్విపోదురు. ఏంటంటే ఏ ముఖ్యమంత్రి అయినా స్థానిక ఎన్నికల కోసం దిగుతాడా? ఒక్కటి చెప్పండి, చిన్నపాటి లాజిక్. ఏ ముఖ్యమంత్రి అయినా స్థానిక ఎన్నికల కోసం దిగి ఈసారి కూడా మేమే గెలవబోతున్నామని చెప్పుట్లా ఎంత దిగజారినో అర్థం చేసుకోవాలి. అక్కడే కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నాడు. కానీ ఏనాడు కూడా మీరు బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీ గెలిచిన వాళ్ళకి నేను ఫండ్ ఇస్తా, ఆ బీఆర్ఎస్ పార్టీ ఏ గ్రామాల్లో గెలుస్తే వాళ్ళకి మాత్రమే నిధులు కేటాయిస్తా అని కేసీఆర్ కూడా ఎక్కడ చెప్పలే. కానీ revanth reddy ఏమంటుండంటే స్థానిక ఎన్నికల్లో కూడా గెలిచేది మేమే, సర్పంచ్ ఎన్నికల్లో గెలిచేది కూడా మేమే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా యొక్క చిన్నపాటి మనవి, దయచేసి చదువుకున్నని గెలిపియండి, చదువుకున్నని చదువు సంధ్య ఉన్నోని గెలిపియండి. చదువు రానోని, ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికినోడిని, మొత్తం క్రిమినల్ ఆ క్రిమినల్ బ్యాచ్ని మొత్తం తీసుకొచ్చి ఈరోజు అధికారంలో పెడితే ఈ చిన్న చిన్న ఎలక్షన్లకు కూడా ఓ ముఖ్యమంత్రి స్థాయి మనిషి కూడా వచ్చి ఇన్వాల్వ్ అవుతున్నాడంటే ఇజ్జత్ పోయే వ్యవహారము. సర్పంచ్ ఎన్నికలకు రంగం సిద్ధం. ఈ నెల 26న సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్. 3 విడతలుగా సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్ 11, 14, 17వ తేదీల్లో నిర్వహణ. పాత రిజర్వేషన్లతోనే సర్పంచ్ ఎన్నికలు. బీసీ 23%, ఎస్సీ 17%, ఎస్టీ 10%. మీరు చూడండి, ఇక బీసీలకు 42% అన్నాడు కదా మొన్నటిదాకా 42% పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి ఇక్కడేమో బీసీలకు 23%, అదేవిధంగా ఎస్సీలకు 17%, ఎస్టీలకు 10% అన్నాడు. మరి నీకు బాగా ప్రేమ ఉందేమో ముఖ్యమంత్రి revanth reddy. ఏం డ్రామాలు, ఏం డ్రామాలు. ఊరిచ్చి ఊరి. ఈరోజు బీసీ నాయకులు revanth reddy అవుపడితే మాత్రము మామూలు సన్మానం చేయమని ఎంతో ఉత్సాహంగా ఉన్నారు, ఎంతో ఉత్సాహంగా. ఒక్కసారి బీసీ నాయకులకు మీరు అవుపడితే మామూలుగా ఉండదు మీ కథ, మస్తు ఉంటుంది, అసలు ఊహించలేరు మీరు కూడా. రిజర్వేషన్ ఇస్తున్నాం, రిజర్వేషన్ ఇస్తున్నాం అంటే మీరు అన్న మాటలకి ఇప్పటికి ఒక ఎకరం అమ్ముకున్న కూడా ఉన్నారు. ఎకరం అమ్ముకొని పెద్ద మనుషులు తినిపించే కార్యక్రమాలు, నేను సర్పంచ్ కావాలంటే కొందరు ఉంటారు కదా వాళ్ళ వీళ్ళని మేపే కార్యక్రమాలు. అట్లా ఎకరం అమ్మినోడు ఉన్నాడు, 20 గుంటలు అమ్మినోడు ఉన్నాడు, తన ఆస్తిని సైతం అమ్మడానికి సిద్ధమైనడు కూడా ఉన్నాడు. మరి అందరి యొక్క ఆశల్ని అడియాసలు చేసినట్టే కదా. ఈరోజేమో స్థానిక ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే నవ్వు వస్తుంది నాకైతే. ఈరోజు ఎల్కేజీ పిల్లని అడిగినా కూడా సర్పంచ్ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు అని అడిగితే ఎవడైనా చెప్తాడు. ఈరోజు ఏ ఒక్కరు కూడా పార్టీని చూసి ఓటేయరు, వ్యక్తిత్వాన్ని చూసి ఓటేస్తారు సర్పంచ్ ఎన్నికలంటే. కానీ ఇక్కడ ప్రజలు ఏం తీర్పు ఇవ్వబోతున్నారో అది కూడా మనం చూడాలి. ఈటల రాజేందర్ గారు కూడా ఒక మాట అన్నారు, అది చూడండి ఒకసారి. స్థానిక ఎన్నికలకు పార్టీలతో సంబంధం లేదు, తెలిసిన వాళ్ళనే గెలిపించుకుంటాం. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. స్థానిక ఎన్నికల్లో పార్టీలతో సంబంధం ఉండదని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. గ్రామంలో ఉంటూ స్థానిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే వాళ్ళనే గెలిపిస్తారని పేర్కొన్నారు. ఇది అసలు ముచ్చట అది కట్టి కొట్టే తెచ్చే రామాయణం మూడే ముక్కల్లో వర్ణించారు కదా, అట్లా సింపుల్గా చెప్పేసిండు. దానికోసం స్థానిక ఎన్నికల కోసం 42 రిజర్వేషన్లు, ఢిల్లీకి పోవుడు, రాష్ట్రం యొక్క డబ్బులు తీసుకొని ఆడ ఖర్చులు చేసుడు, వీధుల ఖర్చులు. నిజంగా ఈ కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ మీద కుట్ర చేసుడు కాదు, మొదలుగా revanth reddy మీద మంచి స్కెచ్ గీయండి. స్కెచ్ గీసి తెలంగాణ రాష్ట్రంలో ఎంత డబ్బులు వృధా చేసిండో బయట పడుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఏ బొక్కలో కూడా పెట్టిండో కూడా తెలియని పరిస్థితి. కోట్ల కోట్ల రూపాయలు సర్వమాగమైపోయినాయి. అప్పులు చూస్తేనేమో కుప్పలుగా ఉన్నాయి, వ్యవహారం చూస్తేనేమో జీరోకి పడిపోయిన వ్యవస్థ. ఈరోజు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబడుతున్నారు. అవసరమైతే మంత్రులు మీరు పర్యవేక్షించండి, మీరు డబ్బులు పెట్టండి, మనం గెలవాలి, లేకుంటే పరువు పోతుంది. మొన్నటికి మొన్న సోషల్ మీడియాలో మేమే మాట్లాడినాం, బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో గెలవబోతుంది, స్థానిక ఎన్నికల్లో ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ప్రజలు మద్దతు చూపెట్టబెడుతున్నారు అనుకుని చెప్తే దాన్ని కూడా revanth reddy దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఇది చేద్దాం, ఏమని మనం కూడా గెలుస్తున్నామని స్వయాన ముఖ్యమంత్రి revanth reddy ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే బాగా ప్రభావం పడిపోతుంది ఎన్నికలంటే. ఈ ఎన్నికలు ఇది కూడా నాకు డౌటే, నాకు తెలిసి డిసెంబర్ 11, 14, 17 అనేది నాకు డౌటే ఇది. మరి సర్పంచ్ ఎన్నికలు 3 విడతలు ఎందుకు? నాకు విచిత్రం అనిపిస్తూ ఉంది. ఒకటే రోజు పెడితే అయిపోద్ది కదా, 3 రోజులట. ఈ ప్రభుత్వానికి చేతన కాదు నాకు తెలిసినంత వరకు. దీంతో ఏది ఉరగదు, ఏది కాదు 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 కానే కాదు.